సర్జరీ తెలిసిన డాక్టర్ పోలీసు అడుగు వచ్చాడు. హద్దు దాటితే కోసేస్తాడని చెప్పు. నా కొడక కొడితే పరిగెత్తే నాడి పట్టుకోలేక పల్స్ మీటర్ పగిలిపోద్దని చెప్పు. ఇప్పుడు వరకు ఉన్న లెక్క వేరు, నేను అడుగు పెట్టిన ఈ క్షణం నుంచి లెక్క వేరు. వచ్చింది సత్య ఎంబీబీఎస్ కాదురా, సత్య ఐపీఎస్. ఈ ఊరికి పట్టిన రోగం వేరు, ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ వేరు. Operation start.
గురు, ఆ డాక్టర్ గారు మళ్ళీ వచ్చాడు. మనం లోపలేశాడు.
డాక్టర్ లోపలేంద్రా?
వాడిప్పుడు డాక్టర్ కాదు గురు, పోలీస్గా వచ్చాడు.
ఎవడైనా అడ్డం వస్తే తొక్కుంటూ పోవాలా. వాడు గుండాగలే గాని మన బండా కొడుతురా సుబ్బారావు.
యో, ఆడనే ఉండు. ఏడికెందుకు వచ్చినావు? ఏం పని నీకు?
మా వాళ్ళు ఇద్దరు పంపించిన, మాట్లాడేదే లేదని వెనక పంపినావు, దానికే నేనే వచ్చిన.
యో, నేను నిల్చుండేదే గెలిచేదానికి కాదు, నిన్ను ఓడించేదానికే.
ఆహా.
కావాలంటే హైకమాండ్తో కూడా మాట్లాడతా. నేను సచ్చేంత వరకు నీకు సీటు దక్కనివ్వను.
రాజకీయాల్లోకి పోతున్నాం కదా, వెన్నుపోటు పొడిచేది నేర్చుకుంటానా? రేయ్, ఇందాక చెప్తా ఉంటావే డాక్టర్ పోలీసుని, ఏందది ఈ మూడ్లో ఉండి సరిగా ఇన్లా.
గురు అదే గురు, బుర్జు సెంటర్ దగ్గర నువ్వు ఏలాడి తీసినావే, ఆడే ఆ డాక్టర్ గాడు. ఆడిప్పుడు పోలీసే మనూరికే వచ్చినాడు.
రౌడీ రాజకీయ నాయకుడు అవడం మామూలేప్ప, ఈ డాక్టర్ పోలీస్ అవడం ఏంది కొత్తగా ఉంది. ఆట బానే ఉంది, ఆడేద్దాం.
నువ్వు అమ్మి అమ్మి అంటాంటే నీ పెళ్ళాన్నైపోయినట్టుంది రా సామి, నా సామి. నిన్ను స్వామి స్వామి అంటాంటే నా పెనిమిటి లెక్క సక్కంగుందిరా సామి, నా సామి. నీ ఎనకే ఎనకే అడిగేస్తాంటే, నీ ఎనకే ఎనకే అడిగేస్తాంటే ఎంకన్న గూడి ఎక్కినట్టుందిరా సామి. నీ పక్క పక్కన కూసుంటాంటే పరమేశ్వరుడే దక్కినట్టుందిరా సామి.
రా సామి, వీరా సామి, రారా సామి.
దేవరాజ్,
సార్
ఏమైంది? నేను పట్టుకున్న లోపలేసిన వాళ్ళందరూ బయటకు గంతులేస్తున్నారు. ఎవరు వాళ్ళని బయటకు వదిలింది? ఒక్క రోజు కూడా కాలేదు.
ఒక్కరోజా? అరపూట కూడా కాలేదు సార్. ఇలా వెళ్ళారు, అలా వచ్చేసారు. వాళ్ళు గురువు మనుషులు సార్, వాళ్ళని తీసుకొచ్చి లోపల ఎలా వేస్తామండి?
ఈ స్టేషన్కి నేనే కదా హైయర్ ఆఫీసర్ని. వాళ్ళు వదిలే ముందు నాకు ఎందుకు ఇన్ఫార్మ్ చేయలేదు?
మీకన్నా పెద్ద ఆఫీసర్లు ఉన్నారు కదా సార్, వాళ్ళు ఆర్డర్ ఇస్తే మేము వినాలిగా. ఆ మాత్రం తెలియదా ఏంటి మీకు? డాక్టర్ పోలీసులు అయితే ఇలాగే ఉంటది
వెళ్ళి లాఠీ పట్టరా,
సార్. రే రే ఆగు సార్, గురువు మనుషుల గురించి మీకు తెలియదు, వాళ్ళని కొడితే చాలా డేంజర్
తీసుకురామని చెప్పాను.
సార్. నా మాట ఏమనంటే వాళ్ళు వస్తే పోలీస్ స్టేషన్ ఉండదు, మనం ఉండం, చాలా గొడవలు జరిగిపోతాయి సార్.
బొట్టు పూలు పెట్టారు, ఇదేమన్నా నీ పెళ్ళమా?
ఆయుధ పూజ కోసం పెట్టా
లాఠీ మనకిచ్చింది పూజలో పెట్టడానికి కాదు, దీంతో పూజ చేయడానికి. ఇప్పుడు నేను చేస్తాను చూడు పూజ.
సార్. నా మాట వినండి, గురు మనుషులు పెట్టుకోవద్దు, చాలా డేంజర్. వినండి సార్ ప్లీజ్, మీ గురించి చెప్తున్నాను సార్. వాటితో పెట్టుకుంటే మీకే నష్టం. అయ్యో వామ్మో, అయ్యో నాయనో, నన్ను కొడుతున్నారండి సార్. సార్ అయ్యో నన్ను ఎందుకు కొడుతున్నారండి?
నువ్వు కూడా గురువు మనిషివే కదరా. శ్రీనివాసన్,
సార్
ఒక చెట్టు పైన 40 పావురాలున్నాయి. వాటిలో ఒక్క పావురాన్ని కాల్స్తే ఎన్నుంటాయి?
39 సార్.
ఏంటి శ్రీనివాసన్, చిన్నప్పటి నుంచి కథ వింటున్నారు, అయినా లెక్క తప్పు చెప్తున్నారు.
అన్నీ ఎగిరిపోతాయి. అది లెక్క.
ఎస్పీ గారు, సార్ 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 చూడండి సార్, వచ్చే రాగానే ఎలా కొట్టాడు చూడండి సార్.
రేయ్, ఎవడ్రా నువ్వు? ఎవడ్రా నీకు అపాయింట్మెంట్ ఇచ్చింది? తుపాకీ ఉంటే షూట్ చేస్తావా? పోలీసోడి మీద చెయ్యి వేస్తావా? రాస్కెల్, హీరోయిజమా?
ఇప్పుడు చూపించు నీ హీరోయిజం ఎస్పీ గారి దగ్గర. సార్ మిమ్మల్ని కూడా కొట్టేశాడు.
గవర్నమెంట్ నీకు జీతం ఇచ్చేది ప్రజలకి సేవ చేయడానికి, గురువు అండర్వేర్ అవుతడానికి కాదు. నెత్తి మీద మూడు సింహాలు పెట్టుకుని కుక్కలా బతడానికి సిగ్గులేదు. నీలాంటి వాళ్ళు ఇలా ఉండబట్టే అలాంటి చిల్లర నా కొడుకులు అలా ఎగురుతున్నారు. శ్రీనివాసన్ సార్, ఫ్యాక్స్ ఇవ్వండి.
Okay sir.
You're already suspended. నువ్వు అక్రమంగా లంచం తీసుకుని సంపాదించిన ఆస్తులు, బంగారం అన్నిటికీ ఎవిడెన్స్ ఇందులో ఉంది. డ్యూటీలో జాయిన్ అవ్వక ముందే సీనియర్, జూనియర్ ఎవరి మీదైనా యాక్షన్ తీసుకొచ్చిన ఆర్డర్తోనే కర్నూలుకి పోస్టింగ్ తీసుకున్నాను. బకెట్లో నీళ్లు నిలవాలంటే ముందు దానికి ఉన్న బొక్కల్ని పొడచాలి. రౌడీల్ని కంట్రోల్లో పెట్టాలంటే ముందు నీలాంటి వాళ్ళని కంట్రోల్ చేయాలి. ఆఫీసర్స్, సల్యూట్ చేసే చేతులు ఎప్పుడు పైన ఉండాలి. క్రైమ్ మన కంట్రోల్లో ఉండాలి. తప్పు చేసిన వాడు ఎవడైనా సరే లోపల ఉండాలి. అది రౌడీ అయినా సరే, పోలీస్ అయినా సరే. శ్రీనివాసన్ బండి తీయండి.
సార్,
హాయ్, హలో, welcome, నమస్తే. నేను మీ విజిల్ మహాలక్ష్మి. చెప్పండి, మీకు ఏ పాట కావాలి?
నేను సత్యాన్ని మాట్లాడతా ఉండా. సత్య సినిమా నుండి ఓ పాట ఎత్తావా?
సచ్చిన వేణు.
పబ్లిక్ అనౌన్స్మెంట్ ఇవ్వాలి, అరేంజ్ చేయండి.
Okay sir.